Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి సో కట్ ఆఫ్ మార్క్స్ గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో కేటగిరీ వైజ్గా అండ్ అదేవిధంగా డిస్ట్రిక్ట్స్ వైజ్గా కట్ ఆఫ్ మార్క్స్ అనేవి ఎన్ని రావాలో కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో కట్ ఆఫ్ గురించి మాట్లాడుకుంటే కనుక సో డిస్ట్రిక్ట్ ముందుగా కేటగిరీ వైజ్గా చూద్దాం. సో ఓసీ వారికి ఎన్ని రావాలని చేసుకుంటే తప్పకుండా సో 80 ఎబో అయితే రావాలి. ఓవరాల్గా TET and DSC score 80 marks కలిపి అయితే చెప్తున్నాను. అండ్ అదేవిధంగా ఓబీసీ వారికి చూసుకుంటే కనుక సో ఓబీసీ వారికి వచ్చేసి సో 70+ స్కోర్ అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా మనం చూసుకోవచ్చు ఎస్సీ వారికి వచ్చేసి సో 65+ అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా ఎస్టీ వారికి కూడా సేమ్ 62 to 65+ score అయితే ఉంటే కనుక తప్పకుండా జాబ్ రావడానికి ఆస్కారం అవుతుంది. అండ్ అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి అయితే సో 55+ మార్క్స్ అయితే ఉండాలి. సో ఈ విధంగా కట్ ఆఫ్స్ అనేవి అయితే సో డివైడ్ అయి ఉంటాయి. సో ఇంతకుముందు వీడియోలో అయితే సో టెట్ స్కోర్ కలిపి అయితే నేను వీడియో చేయడమే జరిగింది. సో కంప్లీట్గా ఈ వీడియో అయితే ఫాలో అవ్వండి గైస్, ఓకేనా. సో ఓసీకి వచ్చేసి 80+ అండ్ అదేవిధంగా ఓబీసీ 70+, ఎస్సీకి వచ్చేసి 65+, ST 62, physical handicapped వచ్చేసి 55+ స్కోర్ అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా ఎక్కడైతే డిస్టిక్ వైజ్ చూసుకుంటే కనుక సో కర్నూలు టాప్ డిస్టిక్స్ వచ్చేసి సో ఇక్కడ తప్పకుండా 65 మార్క్స్ అయితే రావాలి. అండ్ అదేవిధంగా ఇప్పుడు మనం చిత్తూరు చూద్దాం. సో చిత్తూరుకి వచ్చేసి కూడా 65 to 70 మధ్యలో అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా కృష్ణా డిస్టిక్ చూసుకుంటే కనుక సో 70 వరకు అయితే రావాలి. అదేవిధంగా ప్రకాశం చూసుకుంటే కూడా సో 70+ ఉండాలి. సో మిగతా డిస్టిక్స్ అయితే ఉన్నాయి కదా, ఎక్కడైతే 500 కంటే ఎబో పోస్టులు ఉండి 200 కంటే బిలో, సారీ 200 కంటే ఎబో ఉండి 500 కంటే బిలో పోస్టులు అవుతున్నాయో అక్కడ వచ్చేసి మన కట్ ఆఫ్ వచ్చేసి 75 to 80 మధ్యలో అయితే ఉండాలి. ఎక్కడ పోస్టులు అనేవి అయితే 200 కంటే బిలో ఉన్నాయో సో వారందరూ కూడా 85+ స్కోర్ అయితే ఉండాలి కంప్లీట్గా ఈ డిస్టిక్స్ వైజ్. ఎందుకంటే సో పోస్టులు అనేవి కూడా మెయిన్ ఫ్యాక్టర్ అయితే ఉంటాయి కాబట్టి, అంటే ఎక్కువ పోస్టులు అనేవి ఉన్న దగ్గర కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది, తక్కువ పోస్టులు ఉన్న దగ్గర కట్ ఆఫ్ అనేది అబ్సల్యూట్గా పెరుగుతుంది కాబట్టి సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది గైస్ కంప్లీట్గా ఒక అనాలిసిస్ అయితే. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.